Hello, welcome back to our channel Pallavi home made vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. నిన్నైతే వీడియో తీయడం కుదరలేదండి. నేనైతే అసలు బాగాలేదు నాకైతే. అసలు నిన్న మార్నింగ్ పాపని స్కూల్కి పంపించాక పడిపోయాను. 2 దాకా లేగలేదన్నమాట. అది కూడా మా వారు వచ్చి లేపారు. పక్కలకు వచ్చి తర్వాత వచ్చిందనమాట. అసలు బాగాలేదు నిన్నైతే నాకు. జ్వరము, వాంతులు, నీరసం, ఇంకా అవన్నీ వచ్చేసినాయి అనమాట ఒకేసారి. ఇప్పుడైతే అక్కడ చిన్న పాప ఏడుస్తుంది కదా, టైం వచ్చేసి 6:30 అయ్యింది. 6:25 అయింది, 6:30 కూడా అవ్వాల. నేను 6ంటికి లేచి బయట ముగ్గులు వేయాలి వేసేసి వచ్చా. అక్కడైతే పెద్ద పాపకు బాగాలేదు ఇప్పుడు. నాది అయింది, పెద్ద పాపకు బాగాలేదు, నాకు కొంచెం నొప్పులుగా ఉన్నాయి. అయితే పెద్ద పాప స్కూల్కి వెళ్ళానా అంటుంది, బాగాలేదు కదా. జలుబు చేసి దానికేమో జ్వరం వచ్చినట్టు అనిపించింది, లేకపోతుంది అనమాట. అందుకని చెప్పేసి జలుబులు వచ్చినా జ్వరాలు వచ్చినా అసలు చిన్న నొప్పి వచ్చినా తట్టుకోలేం కదండి. మనమే తట్టుకోలేకపోతున్నాము, పిల్లలు ఎలా తట్టుకుంటారు అసలు చెప్పండి. నేనైతే బయట ముగ్గులన్నీ వేసుకున్నాను. ఫ్రైడే కదా ఇవాళ. అయితే నెక్స్ట్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి.
అండి, గుడ్ ఆఫ్టర్నూన్. నేనైతే మార్నింగ్ నుంచి ఇల్లంతా సదురుకోవడం, ఆ పని ఈ పని అందట్లో లైవ్ ఒకటి పెట్టాను అనమాట. ఆ పని సరిపోయింది, నేను వీడియో తీయడం అయితే అవ్వలేదు, ఏమనుకోకండి. అన్నం పెడితే అక్కడికి వెళ్ళింది. టైం వచ్చేసి 2:30. ఇప్పుడు భోజనం చేస్తున్నాము, 2:30 అయింది. ఇప్పుడు కూర్చొని ఇప్పుడు తింటున్నాము. పిల్లలు ఇంటికాడ ఉండి అలాగే బాగోపోతే అసలు ఏ పని అవ్వదండి. అసలు నాకైతే అవ్వదు, ఇంకెవరికైనా అవుతుందేమో నాకైతే తెలియదు. ఇప్పుడు తింటున్నాము. అది మరీ అసలు బాగోపోతే ఒకళ్ళకి నుంచి ఇంకొకరికి వచ్చేస్తుంది అన్నమాట. ఈ టైంలోనే చేసే వాళ్ళు ఉంటే బాగుండు, దగ్గరుండి ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది నాకైతే. ఫస్ట్ నుంచి ఒక్కదాన్నే చేసుకొని చేసుకొని అందరి చేత మాటలు పడి ఇప్పటికీ పడతానే ఉన్నా. ఇదేంటో నా బతుకు మీద నాకే విరక్తి పుడుతుంది అన్నమాట. అంత ఇదిగా ఉంది నాకు నిజంగా. అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లే నాకైతే. అండి భోజనం చేసిన తర్వాత గోరింటాకు అయితే పెట్టుకోవాలి. వాళ్ళు ఫ్రైడే కదా, మళ్ళీ ఆషాఢ మాసం వెళ్ళిపోతుంది. అది కూడా ఏదో 2 చుక్కలు పెట్టుకుందాంలే, ఎవరి నమ్మకం వాళ్ళది పెట్టుకోవాలి కదా, అందుకని చెప్పేసి గబగబా తింటున్నాము. ఇప్పుడు వంట అయింది. దాంట్లో మళ్ళీ 2 రోజుల నుంచి వీడియో పెడతల్లా, రీల్స్ చెయ్యట్లేదు, ఏంటో అర్థం కావట్లేదు. అసలు నా మైండ్ పోతుంది, నాకు ఏం చేయాలో కూడా తెలియట్లా. ఇంట్లో ప్రెజరు, పిల్లలు. ఇదిగోండి గోరింటాకైతే కోసాము అక్క నేనైతే.
ఇది మా ఇద్దరికి సరిపోయేదిలే, చెరువు చేతికి వచ్చినా చాలు. ఆషాఢ మాసం కూడా అయిపో వస్తుందిగా. పిల్లకి బాగోపోతే చూడండి ఎట్ట ఆడిద్దో. ఇది ఈ పూట పండిద్దా పండదా నాకైతే డౌట్.
అమ్మ నాకు బాగోలేదు కదమ్మా, నాకు అసలు ముక్కులు.
లేని పెయిన్ డౌట్.
లేని పోయిన ఏం కాదనమాట. అసలు వెదర్ ఏమో బాగాలేదు, ఇక్కడ వర్షం వచ్చేటట్టు ఉంది. ఇదేందో మిఠాయి అయినట్టు ఈగలు వాళ్తున్నాయి. నేనైతే చేతికి పెట్టుకొని చూపిస్తాను. మేమేమో రోట్లో పడేసి రుబ్బం అన్నమాట, మిక్సీలోనే వేసుకుంటాం. నేనైతే గోరింటాకు మిక్సీ వేసేసుకుంటున్నానండి, చెప్పానుగా రుబ్బలేములే అని.
నేను రుద్దనా?
ఇది
మామూలు ఫ్రెష్
ఏందా కొనుక్కోవటం? చిప్ప అసలే ఇదంతా పేరు చల్లగా ఉండేసరికి. ఏం ఫ్రిడ్జ్ ఇటు జరిపోయా?
గోరింటాకు అయితే అయిపోయిందండి. ఇదిగోండి ఇంత అయింది. ఏదో పెద్ద గిన్నె తీసేసాను అన్నమాట. తీరా చూస్తే మళ్ళీ గిన్నె మార్చి ఇందులోకి అయితే వేసా. ఏమో పండిదో లేదో పెట్టుకొని చూడాలి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మరి లైట్ వేయచ్చు కదా, కరెంట్ ఉంది లేదేమో అనుకున్నా. ఇంకా అందరూ ఎలా ఉన్నారండి? అయితే నాకు 2 డేస్ నుంచి వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరట్లేదు అనమాట. నిన్న ఒక రోజు, మొన్న ఒక రోజు కొంచెం కొంచెం వీడియోలు, ఇవాళ కొంచెం వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఏమనుకోకుండా చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి. అసలు హెల్త్ అయితే అసలు బాగాలేదండి. సడన్గా ఏమైందో అర్థం కావట్లేదు. నా నుంచి పెద్ద పిల్లకి, పెద్ద పిల్ల నుంచి ఇంకో చిన్న పిల్లకి కూడా వస్తుంది, ఒక భయం వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఈవినింగ్ సంతకి వెళ్ళి మా ఊరు సంత వ్లాగ్ అయితే తీసి పెడతాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఆ పాటలు పాటలు కలిపి పెట్టేసేస్తాను. ఇక ఎండ్ కార్డ్ చెప్పేద్దామని చెప్పేసి నేను చెప్తున్నాను వీడియో తీసి. ఈరోజైతే కర్రీ వచ్చేసి పప్పు చేశాను. చూస్తున్నా తిని. యాక్చువల్లీ ఈ పోగు ఏమైందంటే ఈ బుట్ట అక్కడ పడిపోయింది, తీసి పెట్టుకోవాలన్నమాట. తీయకుండా ఇక అవన్నీ వదిలేస్తాను, చూడాలి. అయితే ఇప్పుడు వర్కౌట్ చేసుకోవాలి కదండి, వర్క్ చేసుకోకపోతే ఎలాగా, ఇది కూడా చేసుకోవాలి. ఇవాళ కూర్చున్నాను అన్నమాట సంగతి. ఇక అయితే
ఓకే, ఇప్పుడైతే బట్టలు ఆరేసుకోవాలండి మార్నింగ్ అనగా దుప్పట్లు, బట్టలు, ఇక కాళ్ళ దగ్గర పట్టాలు మొత్తం వేసాను. ఇక అవన్నీ అయితే ఆరేసుకోవాలి. వర్క్ దగ్గర కూర్చొని కొంచెం సేపు లైవ్ పెట్టాను. మీరు అందరూ వీడియోస్ కనుక చూస్తున్న వాళ్ళందరూ అయితే నేను లైవ్ పెడతానండి ఈవినింగ్ 7:30కి. అందరూ లైవ్కి అయితే రండి, ఇక్కడ కూడా మాట్లాడుకుందాం. సపోర్ట్ చేసినట్టు ఉంటుంది కదండి. తలకాయ బాగా నొప్పి వస్తుంది అనమాట. నేనైతే మ్యాక్సిమం వీడియోస్ పెడతాను, ట్రై చేస్తానండి, కుదురుతుంది. పిల్లలతో బాగోక అన్నీ నేనే చేసుకోవాలి కదా, చేసేవాళ్ళు కూడా నాకు ఎవరున్నారండి, ఎవరు లేరుగా, నేనే చేసుకోవాలి. అందుకని చెప్పేసి అది మా పాప సైకిల్. ఓకే అండి, నేనైతే ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Bye bye.